Hi friends, welcome to our channel. పూర్తి వీడియో చూసి నచ్చితే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో రెండవ భద్రాద్రిగా పేరుగాంచిన తెనాలిలో అత్యంత వైభవంగా జరిగిన సీతారాముల కళ్యాణ మహోత్సవం చూద్దాం రండి.
ఉండాలని ఆశీస్సులు అందజేస్తూ కళ్యాణ కార్యక్రమాన్ని మనం బ్రహ్మ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. అమ్మా, ముందున్న వారికైనా స్వామివారి యొక్క కళ్యాణ ఆ ఫలితము. వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. గోష్పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలారత్న.
ప్రదేశే కృష్ణ కావేర్యోర్మధ్య ప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురు చరణ దేవసన్నిధోస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్ర మాసే శుక్లపక్షే నవమ్యాం వాసరః వాసరస్తు సౌమ్య వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర మధ్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః అస్య యజమానస్య చన్నమల్లగోత్రోద్భవస్య యజమానస్య మూలా నక్షత్రే ధనురాసో జాతః బాలకృష్ణ నామధేయः అస్య యజమానస్య ధర్మపత్న్యాः భరణీ నక్షత్రే మేషరాసో జాతవత్యాः లేఖ్యశ్రీ నామధేవత్యాः యజమానస్య దంపత్యోः ఆచంద్రార్కం అనేన కాల వైశేషిక సుఖానుభవ సిద్ధి ద్వారా ఆచంద్రార్కం వంశాభివృద్ధి ద్వారా సుగుణానేక సుపుత్ర ప్రాప్తి సిద్ధి ద్వారా వంశాభివృద్ధ్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం.
ఆచార్య దేవో భవాని. మీ తల్లికి తండ్రికి ఒక్కసారి నమస్కారం చేసుకోండి అమ్మా. చేసుకున్నారా? తల్లి తండ్రి అంటే ఇష్టం లేని వారు ఉండరు. ఒకవేళ వారు శరీరాన్ని విడిచిపెట్టి అక్కడికి వెళ్ళినా అప్పుడు కూడా మా నాన్న నాకు అది చేశాడు, ఇది చేశాడు, సరిగా నాకు ఆస్తి ఇవ్వలేదు అనేటువంటి కోపం ఉండకూడదు. పితృదేవత శాపం ఉండకూడదు. అందుకని పితృదేవతలకు నమస్కారం చేసుకోండి, తల్లికి తండ్రికి నమస్కారం చేసుకోండి, గురువుకి కూడా నమస్కారం చేసుకోండి.
రాజ్యం పరమేశివో రాజ్యం మహారాజ్యమాధిపత్యం నీరాజం దర్శయామి. ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీపతయే. హర హర
హర మహాదేవ.
ఓం శ్రీకృష్ణే
వారికి ఆ రక్షాసూత్రాన్ని కట్టేటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని చూద్దాం. ఆ రక్షాసూత్రాన్ని అందరికీ ఇస్తారు. చేతులు ఒకసారి ఫోటోగ్రాఫర్ నుండి అటువైపు చూడండి ఒకసారి. అందరూ చేతులు పైకెత్తాలి. స్వామివారి యొక్క రక్షా సూత్ర అలా నాకు సేవ చేసే అదృష్టం కలిగించబోయని చక్కటి మధురంగా సందర్భోచితంగా వాయించినటువంటి ఆ వాయిద్య కళాకారులని హృదయపూర్వకంగా మనం అభినందిస్తూ పానకాన్ని తాగాలి, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. మన ఆధ్యాత్మిక చర్చలంతా కూడా మరి భౌతిక దాన్ని కూడా ముడిపడి ఉంటుంది. అందుకని అటువంటి కార్యక్రమంలో ఇప్పుడు స్వామివారికి నూతన సువర్ణ యజ్ఞోపవీతాన్ని కూడా సమర్పించి స్వామివారి పాదం కడుగుతున్నారండి. ఎంత అదృష్టం అవుతుందండి. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానైన పాదం వాయించండమ్మా. స్వామివారి యొక్క
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ, ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం నమో సునందాయ.
స్వామిని పాదము కడిగిన పాదమై పాద ప్రక్షాళన అయిన తర్వాత స్వామివారికి సువర్ణ యజ్ఞోపవీతం కదండి, దాన్ని చక్కగా మన దేవాలయానికి సమర్పించారు. మరి నిన్ననే స్వామివారికి సమర్పించారు. ఆ అద్భుతమైనటువంటి సువర్ణ యజ్ఞోపవీతం స్వామివారు
శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
కోసం స్వామివారికి సమర్పించేటువంటి వస్త్రాలు కళ్యాణ సమయంలో ఎవరు సమర్పిస్తున్నారండి? స్వామివారికి దేవస్థానం తరఫునగా ముందు స్వామివారికి వస్త్ర సమర్పణ
ఓం వస్త్రాన్ని కూడా వస్తుందండి. ఈ కనీసం ఈ 10 నిమిషాలన్నా మనస్సు మొత్తము కూడా మీరు ఎక్కడ కాదండి, ఆ యొక్క జనక మహారాజు గారి యొక్క నగరంలో, మిథిలా నగరంలో మనం అంతా ఉన్నామండి. ఆ కన్యాదానం చేస్తున్నట్టుగా భావన చేస్తూ మీరే జనక మహారాజు దంపతులుగా ఉన్నట్టుగా భావన చేసి శ్రద్ధ ముఖ్యమండి. భక్తి శ్రద్ధ. ఎంతసేపు ఆయన చెప్పినట్టు విసనకర్రలు పానకం మీద శ్రద్ధ ఉంటే ఉపయోగమే లేదండి. అవి మీ ఇంటికి రమ్మన్నా తెచ్చిస్తారు ఎవరన్నా, మరి కొనుక్కున్న 10 రూపాయలు అవుతాయండి. కాబట్టి శ్రద్ధ ఇక్కడ పెట్టండి. ఓం అధానంతవీర్యస్య భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అచింత్య పరిమిత శక్త్యా భ్రియమాణస్య మహాజలోకస్య మధ్యే పరిభ్రమమాణానాం అనేక కోటి బ్రహ్మాండానాం ఏకసమే వ్యక్త వ్యక్త మహదంకార పృథివ్యక్తేజ వాయవ్యాకాశాత్ పావనై మహాధ్యావనై మహాఖండ మధ్యే అతల వితల సుతల రసాతల మహాతల పాతాళ సప్తలోకానాం ఉపరితలే భూర్భువస్సువర్మహద్యనస్తమః సత్యమితి సప్తలోకానాం అధోభాగే అనేక గొప్ప గొప్ప యాగాలు ఉన్నాయండి. కలియుగంలో మనం చేయలేము అటువంటి యాగాల్ని. కాబట్టి అటువంటి యాగాలు కూడా 200 సార్లు చేస్తే ఎంతైతే ఫలితం వస్తుందో అంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి అటువంటి యాగాలను కూడా ఒక్కసారి మనం తలుచుకున్నా చాలు, ఆ యాగం చేసిన ఫలితం అనేది ఈ కన్యాదానం ద్వారా మనకు లభిస్తుంది. అందరూ చెప్పండి, మమ
పెట్టేటప్పుడు జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు వాయించండి, కొన్ని నిమిషాలు ఆగండి. అందరూ కూడా దర్శించుకోండి ఒకసారి. మళ్ళీ ఇంకొకసారి చేతులు పైకెత్తండి.
శ్రీరామభద్రే జనకస్య పుత్రే సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజాత భువనైక మాత వధూవరాభ్యాం వరదా భవంతు. ఓం
మా ఇదే సమయము శుభముహూర్త సమయము. అందరూ కూడా మీ మీ
బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువే హవిషా వర్ధయంతః అయం చ బ్రహ్మణస్పతేః. అయం ముహూర్త సుముహూర్తో అస్తు సుముహూర్తకాలే
స్వామి యొక్క అనుగ్రహాన్ని అందరికీ కలిగిస్తున్నారు. అటువంటి చిన్న వయస్సులో కూడా నా కాలు పెడితే ఉన్నది కూడా వయసులో కొట్టిపోతుంది. ఇప్పుడు బాగా ఐశ్వర్యం పెరిగిందంటే ఆమె అదృష్టం బాగుంది. కాబట్టి ఆడవారికి అంత ప్రాధాన్యం ఉన్నది. శుద్ధి చేసి తర్వాత స్వామివారు అమ్మవారి మెడలో కట్ట కీర్తన వాయించండి. వృద్ధి కలగాలని మంత్రాలు చెప్తారు. ఆ మంత్రములతో ఈ కళ్యాణ కార్యక్రమం తలంబ్రాల కార్యక్రమం పూర్తి చేసుకుంటాం. అధికారుల యొక్క సూచనలు పాటించండి. ఇంతసేపు మనం వైభవంగా చేసుకున్నాం. తలంబ్రాల కార్యక్రమాన్ని చూడబోతున్నాం. సీతా
పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర, పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర, రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర, సీతా కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే, సీతా కళ్యాణ వైభోగమే.
తలంబ్రాల కార్యక్రమాన్ని ఆ దంపతులు ఇందాక తల్లి అన్నది, ఒక సంవత్సరం మీరు లేరండి వ్యాఖ్యానానికి, ఆ సంవత్సరం మా కళ్యాణం చూసినట్లు లేదని అంత ప్రేమ రామానుగ్రహం కలగాలని భగవంతుడిని ప్రార్థన చేద్దాం. మన రాంబాబు గారు రెండు మాటలు మాట్లాడి మీ అందరికీ కూడా వారు కూడా పంచుకుంటూ స్వామివారు అందరికీ సుఖం కలిగించాలని కోరుతూ ఆ దంపతులు కూడా తలంబ్రాల కార్యక్రమం నిర్వహించారు. మన దేశమంతా కూడా పాడి పంటలతో తొలతూగాలని. నివాసాయ శ్రీనివాసాయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
రామ కళ్యాణ వైభోగమే.
అరరరరే అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు.
అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు.
ఇక తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు.
తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు.
గురుభక్తికి వినయంగా అసురులను బంధించే వనవాసములు తిరిగి అగవారదీన గట్టిండే.
రామయ్య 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 రామయ్య.
ఏడేడు సంద్రాలు దాటి రావణ సంహారము చేస రామయ్య.
అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు.